హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో కొబ్బరి బూరెలు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఎండు కొబ్బరితో ఈ కొబ్బరి బూరెలు తయారు చేస్తున్నానండి. కావాలంటే పచ్చి కొబ్బరితోనైనా తయారు చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కొబ్బరి బూరెలు కనీసం ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు నిల్వ ఉంటాయి. ఈ కొబ్బరి బూరెలు చాలా మెత్తగా ఉంటాయండి. ఎవరైనా కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఎలా ప్రిపేర్ చేస్తే ఈ కొబ్బరి బూరెలు అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్గా వస్తాయో టిప్స్తో సహా అన్నీ కూడా క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ నేను ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పుతో బియ్యం కొలిచి తీసుకుంటున్నాను. నాలుగు కప్పుల వరకు బియ్యం తీసుకుంటున్నాను. మనం తీసుకునే బియ్యం రేషన్ బియ్యం అయినా లేకపోతే సింగిల్ పాలిష్ రైస్ అయినా తీసుకుంటే కొబ్బరి బూరెలు మెత్తగా వస్తాయి. ఇలా తీసుకున్న బియ్యంని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్లు పోసి కనీసం పదిహేను నుంచి పద్దెనిమిది గంటల పాటు నానబెట్టాలి. మధ్యలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ నీళ్లు మార్చుకోవాలండి. అప్పుడే బియ్యం వాసన పట్టకుండా ఉంటాయి. ఇక్కడ నేను ఓవర్ నైట్ నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఇలా నానిన బియ్యాన్ని మరొకసారి కడిగేసి వడకట్టుకోవాలి. బియ్యం ఎంత బాగా నానితే కొబ్బరి బూరెలు అంత మెత్తగా వస్తాయండి. నానబెట్టడానికి అంత టైం లేకపోతే కనీసం ఎనిమిది గంటల పాటైనా బియ్యంని నానబెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, బియ్యం ఒకసారి కడిగిన తర్వాత వడగిన్నెలో వడకట్టేశాను. ఒక పది నిమిషాల పాటు ఈ వడగిన్నెలో ఉంచి ఆ తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేస్తున్నాను. పొడి క్లాత్ మీద వేసి కొంచెం ఇలా వెడల్పుగా అని ఒక పది నిమిషాల పాటు పక్కన పెడితే నీళ్ళన్నీ కూడా ఆరిపోతాయి. ఈలోపు ఎండు కొబ్బరిని పొడి చేసుకోవడం కోసం ఇలా కొబ్బరిని ముక్కలుగా కట్ చేశాను. అలాగే వీటిలోకే నాలుగైదు వరకు యాలకులను కూడా తీసుకొని వీలైనంత మెత్తగా పొడి చేసుకోవాలి.
ఇక్కడ నేను నాలుగు కప్పుల వరకు బియ్యం తీసుకున్నాను కదండి. నాలుగు కప్పులు అంటే కేజీ వరకు బియ్యం తీసుకున్నాను. కేజీ బియ్యంకి ఒక పెద్ద చిప్ప అయితే సరిపోతుంది. ఎండు కొబ్బరిని ఒక పెద్ద చిప్ప తీసుకొని ముక్కలుగా కట్ చేసి ఇలా పొడి చేశాను. ఆ తర్వాత ఎండు కొబ్బరిని పక్కన పెట్టేసి మనం ముందుగా ఆరబెట్టిన బియ్యంని చెక్ చేస్తున్నాను చూడండి. ఇలా పట్టుకొని చూస్తే బియ్యం తడిగా ఉండాలి, కానీ మన చేతికి నీళ్ళు అంటకూడదు. అలా ఉంటే పిండి పట్టుకోవడానికి వీలుగా ఉంటుంది. అలా కాకుండా బియ్యంలో నీరు నీరుగా ఉంటే పిండి పట్టుకునేటప్పుడు బ్లేడ్స్కి చుట్టుకొని పోతూ ఉంటుంది, పిండి కూడా సరిగా తయారవ్వదు. అలా అని చెప్పేసి బియ్యం పూర్తిగా ఆరిపోయినా కానీ కొబ్బరి బూరెలు సరిగా రావండి. బియ్యం పట్టుకొని చూస్తే తడిగా ఉండాలి, కానీ నీరు తగలకూడదు, అదొక్కటి చూసుకోవాలి. కొంచెం కొంచెం బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి వీలైనంత మెత్తగా ఇలా పిండి ప్రిపేర్ చేసుకొని జల్లించుకోవాలి. జల్లించుకునేటప్పుడు కూడా జల్లెడకి చాలా సన్నని రంధ్రాలు ఉన్న జల్లెడతోనే పిండి జల్లించుకోవాలి.
ఇక్కడ మనం మిక్సీ జార్లో వేసి పిండిని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకవేళ మిక్సీ జార్లో కాకుండా మిల్లుకు పట్టించేటట్లయితే రన్నింగ్లో ఉన్న మిల్లులోనే పిండిని పట్టించాలి. అలా కాకుండా అప్పుడప్పుడు వాడే మిల్లులో కానీ లేకపోతే కొత్త మిల్లులో కానీ పిండిని పట్టిస్తే కొబ్బరి బూరెలు సరిగా తయారవ్వండి. ఇక్కడ చూడండి, జల్లించిన తర్వాత పిండి ఆరిపోకుండా ఇలా చక్కగా అదిమి పెట్టాలి. మిగతా రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసి మిగిలిన బియ్యం కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ముందు పట్టిన పిండి ఆరిపోకుండా చక్కగా అదిమి కప్పి ఉంచేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మిగిలిన రవ్వని మరి కొంచెం బియ్యాన్ని వేసి మరొకసారి మిక్సీ పడుతున్నాను. కొబ్బరి బూరెలు కనే కాదండి, అరిసెల కోసం తయారు చేసినా కానీ పిండి పట్టించుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. పొడి బియ్యం పిండి అయితే ఎలా అయినా ఇబ్బంది ఉండదు, కానీ తడి పిండి తయారు చేసేటప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా చూసుకుంటే అరిసెలైనా కొబ్బరి బూరెలైనా చక్కగా కుదురుతాయి. ఇక్కడ చూడండి, రెండోసారి పట్టిన పిండిని కూడా జల్లించేశాను. పిండి జల్లించిన తర్వాత ఎప్పటికప్పుడు చక్కగా అదిమి పెట్టుకోవాలండి, లేకపోతే ఆరిపోతుంది. ఆరిపోయినా కానీ కొబ్బరి బూరెలు మెత్తగా రాకుండా కొంచెం గట్టిగా వస్తాయి. పిండిని అంతటిని కూడా జల్లించిన తర్వాత ఇలా చక్కగా దగ్గరకని అదిమేసి పైనుంచి ఒక క్లాత్ని కప్పి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు బెల్లంని కూడా కొలిచి తీసుకుందాం. మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలిచామో అదే కప్పుతో బెల్లం తురుమును కూడా కొలిచి తీసుకోవాలి. బూరెల కోసం తీసుకునే బెల్లం కూడా ఇలా మెత్తగా ఉండేటట్లు చూసుకోవాలండి. ఉప్పు బెల్లం కాకుండా ఇలా మెత్తగా ఉండే బెల్లం తీసుకోవాలి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లంని తీసుకున్నాను. బియ్యం కొలిచిన కప్పుతోనే మూడు కప్పుల వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. కప్పు మెజర్మెంట్తో అయితే నాలుగు కప్పుల బియ్యంకి మూడు కప్పుల బెల్లం తురుము కరెక్ట్గా సరిపోతుంది. అదే కేజీ లెక్కతో చెప్పాలి అంటే కేజీకి ముప్పావు కేజీ బెల్లం సరిపోతుందండి. ఏడు వందల యాభై గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం నీళ్లు వేసి స్టవ్ మీద ఉంచి ముందు బెల్లాన్ని కరిగించాలి. బెల్లం అంతా కూడా చక్కగా కరిగిన తర్వాత ఒక వెడల్పుగా ఉండే పాత్రలోకి వడకట్టి తీసుకుంటున్నాను. మనం ఇదే పాత్రలో పాకం ప్రిపేర్ చేస్తాం కాబట్టి తీసుకునే పాత్ర కొంచెం పెద్దగా ఉండేటట్లు చూసుకోవాలి. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ప్రిపేర్ చేయాలి. ముందు ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టి పాకాన్ని ప్రిపేర్ చేయాలి. మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి అండి. ఇక్కడ మనం కొబ్బరి బూరెల కోసం తీసుకునే పాకం లేత పాకం కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ముందు ఒకసారి చెక్ చేస్తున్నాను చూడండి. లో ఫ్లేమ్లో పెట్టి చెక్ చేస్తూ ఉండాలి, లేకపోతే పాకం ముదిరిపోతుంది. ఇలా దగ్గర కంటే పాకం దగ్గరికి రావట్లేదు కాబట్టి సరిగా రానట్లు మరో రెండు మూడు నిమిషాలు ఉడికించి మరోసారి చెక్ చేస్తున్నాను.
ఇక్కడ చూడండి, వేలితో ఇలా దగ్గర కంటే పాకం అంతా కూడా చక్కగా దగ్గరికి రావాలి. కానీ చేత్తో తీస్తే చేతిలోకి రాకూడదు, ఇలా జారిపోతూ ఉండాలి. ఇలా ఉంటే కొబ్బరి బూరెలకి కరెక్ట్ పాకం అన్నట్లు. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా మిక్సీ పట్టిన ఎండు కొబ్బరి పొడిని కూడా వేస్తున్నాను. కొబ్బరి పొడి కూడా చూడండి, కప్పుతో కొలిచి చూపిస్తున్నాను. అరకప్పు వరకు ఎండు కొబ్బరి పొడి వేయాలి. అలాగే పావు కప్పు వరకు నెయ్యిని కూడా వేశాను. ఇప్పుడు అంతా కూడా చక్కగా కలిపేసి ఈ పాకం చల్లారక ముందే మనం ముందుగా మిక్సీ పట్టిన బియ్యం పిండి కూడా వేయాలండి. పాకం చల్లారక ముందే వేసేస్తే పిండి అంతా కూడా చక్కగా కలుస్తుంది. బియ్యం పిండిని మనం అదిమి పెడతాం కాబట్టి ముందుగా కొంచెం విడివిడిగా చేసి ఇలా చల్లినట్టు వేస్తే పాకంలో చక్కగా కలుస్తుంది. ఈ బియ్యం పిండిని కూడా ఒకేసారి కాకుండా మనం వేసిన పిండి వేసినట్టు కలిసిన తర్వాత మాత్రమే మళ్ళీ నెక్స్ట్ పిండి వేసి కలుపుకుంటూ ఉండాలి. అప్పుడు చక్కగా కలుస్తుంది, ఎక్కడ కూడా ఉండలు కట్టకుండా ఉంటుంది. పాకంలో పిండి ఎక్కడైనా సరిగా కలవకుండా ఉండలు కట్టిందంటే మనం బూరెలు తయారు చేసేటప్పుడు బూరెలకి నూనెలో వేయగానే రంధ్రాలు పడుతూ ఉంటాయండి. ఇలా వేసిన పిండి వేసినట్టు కలిపిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ పిండి వేస్తూ కలుపుకోవాలి. ఇక్కడ నేను ఈ కొబ్బరి బూరెలను ఎండు కొబ్బరి పొడితో తయారు చేస్తున్నాను కదండి. కావాలంటే పచ్చి కొబ్బరి తురుముతోనైనా ఈ కొబ్బరి బూరెలు తయారు చేసుకోవచ్చు. అంతేకాదండి, రెడీమేడ్ కొబ్బరి పొడితోనైనా ఈ కొబ్బరి బూరెలు తయారు చేసుకోవచ్చు. ఎలా తయారు చేసినా కానీ ఇవే కొలతలు ఇదే పాకం వచ్చేటట్లు చూసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకసారి ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసేటట్లయితే ఇక పొడిపిండి వేయకూడదండి. ఇలా కలిపేసి నెయ్యి వేసి ఒక పది నిమిషాలు పక్కన పెడితే పిండి అంతా కూడా కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇక్కడ నేను కరెక్ట్గా కేజీతోనే ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి పిండి కలిపిన తర్వాత మనం బూరెలు చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పడుతుంది కాబట్టి పిండి ఏమీ ఆరిపోదు. అందుకని మరి కొంచెం పిండి వేసి కలుపుతున్నాను. ఇలా కరెక్ట్ కన్సిస్టెన్సీ ఉంటే ఒక కేజీనే కాబట్టి మనం ప్రిపేర్ చేయడానికి హాఫ్ అన్ అవరే పడుతుంది కాబట్టి పిండి ఏమీ ఆరిపోదు. ఇలా కలిపిన తర్వాత కొంచెం నెయ్యిని వేసి పిండి అంతా కూడా చక్కగా సర్ది ఒక్క పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెడితే చక్కగా సెట్ అవుతుంది. అదే ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేసేటట్లయితే పిండి కొంచెం లూజ్గా కలుపుకోవాలండి. ఎందుకంటే కేజీ ప్రిపేర్ చేయడానికి మనకి ఒక హాఫ్ అన్ అవరే పడుతుంది. అదే రెండు మూడు కేజీలు అయితే ఒక గంట కంటే పైగా పడుతుంది కాబట్టి ఆలోపు పిండి ఆరిపోతుంది. అందుకని కొంచెం లూజ్గా కలిపి పెట్టి ఒక పది నిమిషాలు పక్కకు పెడితే ఆ పిండి కూడా చక్కగా సెట్ అవుతుంది. ఇది ఒక్కటే చూసుకుంటే సరిపోతుందండి కొబ్బరి బూరెలు కరెక్ట్గా రావాలి అంటే. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ముందుగా ప్రిపేర్ చేసిన పిండి కూడా ఎక్కువేమీ మిగలలేదండి, ఒక పిడికెడు మాత్రమే మిగిలింది. ఇది కూడా బెల్లం క్వాంటిటీని బట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. ఇక్కడ మనకి పిండి మిగిలింది కాబట్టి ఇబ్బంది ఏమీ ఉండదు.
అలా కాకుండా పిండి సరిపోకుండా పాకం లూజ్ అయితే అప్పుడు కూడా భయపడాల్సిన అవసరం లేదండి. కొంచెం గోధుమ పిండి వేసి కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం కొబ్బరి బూరెలు తయారు చేస్తున్నాం కాబట్టి గోధుమ పిండి వేసినా కానీ చక్కగానే వస్తాయి. అరిసెలకైతే ఇబ్బంది కానీ కొబ్బరి బూరెలకి ఇబ్బంది ఏమీ ఉండదు. ఒకవేళ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళైతే గోధుమ పిండి వేసి చేయడం ఇష్టం లేకపోతే పాకం ప్రిపేర్ చేసిన తర్వాత కొంచెం పాకాన్ని పక్కకు తీసి పిండి కలిపిన తర్వాత చూసుకుంటూ ఒకవేళ తక్కువైతే అప్పుడు మళ్ళీ పాకం వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ చూడండి, పది నిమిషాల పాటు సెట్ అయిన తర్వాత కొంచెం పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతా పిండి ఆరిపోకుండా మళ్ళీ మూత పెట్టి ఉంచుకోవాలి. కొబ్బరి బూరెలు ఏ సైజులో అయితే తయారు చేస్తామో అంత పిండిని ఇలా రౌండ్గా చుట్టుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద ఇలా తట్టుకోవాలి. ఇక్కడ మనం కొబ్బరి బూరెలు తయారు చేస్తున్నాం కాబట్టి మరీ పలుచగా ఉండకూడదండి, కొంచెం మందంగానే ఉండాలి. ఇలా తయారు చేస్తున్నప్పుడే పక్కన స్టవ్ మీద నూనె పెడితే నూనె కూడా ఈలోపు బాగా వేడై ఉంటుంది. నూనె వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కొబ్బరి బూరెలను వేసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. కొబ్బరి బూరెని నూనెలోకి వేసిన తర్వాత పైనుంచి కొంచెం వేడి నూనెని ఇలా వేస్తూ ఉంటే బూరంతా కూడా చక్కగా పొంగుతుంది. చూశారు కదా ఎంత బాగా వస్తున్నాయో. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత రంగు మారిన తర్వాత పక్కకు తీసేయాలి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే కొబ్బరి బూరెలు అన్నీ కూడా చక్కగా వస్తాయండి. అయితే ఇక్కడ మనం కొబ్బరి బూరెలు తయారు చేస్తున్నాం కాబట్టి వీటిని అరిసెలాగా ప్రెస్ చేయని అవసరం లేదండి. ఇలా నూనెలో నుంచి డీప్ ఫ్రై చేసిన తర్వాత కొద్దిసేపు కడాయిలో గరిటెతో ఇలా పక్కకనేసి తీసేస్తే సరిపోతుంది. ఒకవేళ నూనె ఎక్కువగా అనిపిస్తే లైట్గా ప్రెస్ చేసుకోవచ్చు, అయినా కానీ అవసరం లేదు. ఇలా జస్ట్ నూనెలో నుంచి పక్కకు తీసి ఒక్క రెండు నిమిషాలు ఉంచి చిల్లుల గిన్నెలో వేసామంటే ఇంకేమైనా ఆయిల్ ఉంటే పక్కకు పోతుంది. నెక్స్ట్ ఇప్పుడు రెండు బూరెల్ని ఒకేసారి ఎలా ఫ్రై చేయాలో చూపిస్తాను. ఒక కొబ్బరి బూరెని వేసిన తర్వాత ఇలా పైనుంచి వేడి నూనె వేసి పొంగి ఇలా పైకి వచ్చిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఆ బూరెని పక్కకు అనేసి రెండోసారి మరొక బూరెని వేయాలి. ఇలా మొదటిసారి వేసిన బూరెని చూసుకుంటూనే రెండోసారి వేసిన బూరె పైన వేడి నూనె ఇలా పోస్తూ చక్కగా పొంగి పైకి వచ్చిన తర్వాత ఈ బూరెని రెండవ వైపుకి టర్న్ చేసి మొదటిసారి వేసిన బూరె చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఇలానే మిగతావన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా ఈజీగా తక్కువ టైంలో కొబ్బరి బూరెలన్నీ కూడా చక్కగా ఫ్రై అవుతాయండి. ఇక్కడ నేను నూనెనేమి ప్రెస్ చేయట్లేదండి, ఎక్కువ నూనె ఏమీ ఉండదు. ఇలా ఫ్రై చేసిన వాటిని అన్నిటినీ కూడా ఒక చిల్లుల గిన్నెలో వేస్తున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా అన్నీ కూడా పర్ఫెక్ట్గా కొబ్బరి బూరెలు ప్రిపేర్ అవుతున్నాయి. ఈ టిప్స్తో ఎవరు చేసినా కానీ కొబ్బరి బూరెలు అస్సలు పాడవండి, చాలా బాగా వస్తాయి. ఈవెన్ ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళకైనా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా కుదురుతాయి.
ఇక్కడ చూడండి, ఈసారి వేసిన కొబ్బరి బూరెలో నూనెని ఎలా ప్రెస్ చేయాలో చూపిస్తాను. అరిసెల్లాగా ఎక్కువగా గట్టిగా ప్రెస్ చేసామంటే ఇవి చల్లారిన తర్వాత చాలా గట్టిగా ఉంటాయండి. జస్ట్ నూనెలోంచి తీసి మరొక గరిటెతో లైట్గా ఇలా ప్రెస్ చేసి పక్కకు తీసేయాలి. లేకపోతే చల్లారిన తర్వాత చాలా గట్టిగా వస్తాయి. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసి తీసుకున్నాను చూడండి. అన్నీ కూడా ఎక్కడ కూడా రంధ్రాలు పడకుండా చాలా చక్కగా ప్రిపేర్ అయ్యాయండి. చూశారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా చాలా మెత్తగా టేస్టీగా కొబ్బరి బూరెలు అన్నీ కూడా ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.